గుంటూరు ఆటోనగర్ వై జంక్షన్ నుండి బస్టాండ్ రోడ్డు ఆధునీకరణకు సంబంధించి 3 కోట్ల రూపాయల పనులకు ఆదివారం శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, తూర్పు వైసీపీ నాయకులు నూరి ఫాతిమా, నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు, కమిషనర్ కేతి చేకూరి పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుంటూరు నగరాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు కృషి చేస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు పటాన్ రిహానా, కామిరెడ్డి రంగారెడ్డి, మొహమ్మద్ హబీబ్, షేక్ ఫజ్నా, మర్రి అంజలి, దూపాటి వంశీ, షేక్ మొహమ్మద్, యాట్ల రవి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా నా 2 అడుగులు వెనక్కి రండి, అందరూ పడతారు.
అప్పుడు కానీ బస్సులు.
మన ఎవడో ఒకడు.
మేము ముందున్నామని చెప్పి గుంటూరు ఎప్పుడు నిరంతరం ముందుంటానే ఉంది. స్వచ్ఛ సర్వేక్షణలో మీరు చూసుకుంటే అక్కడ థర్డ్ ర్యాంక్, ఇండియాలోనే థర్డ్ ర్యాంక్ తెచ్చుకొని ఇంకా ఫండ్స్ తెచ్చుకొని మేము ఎప్పుడు క్లీన్ ఇండియా క్లీన్ గుంటూరుగా ఉండే విధంగా ఉంటామని చెప్పి మా కమిషనర్ మేడం నిరంతరం కీర్తి గారు ఏది శానిటేషన్ పరంగా కానీ లేకపోతే డెవలప్మెంట్ పరంగా కానీ ఎక్కడైనా కూడా రోడ్స్ ఉన్నా, సీసీ రోడ్స్ ఉన్నా, బీటీ రోడ్స్ ఉన్నా, లేకపోతే ఏది ఉన్నా కూడా ఇది అవసరం ప్రజలకి అని అంటే దాన్ని ఇన్స్పెక్షన్ చేయించి ఖచ్చితంగా దాన్ని ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా శాంక్షన్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు గుంటూరు నగరంలో 1వ నియోజకవర్గంలో ఆటో నగర్ వై జంక్షన్ కాడ నుంచి మొదలు పెట్టుకుని బస్ స్టాండ్ వరకు కూడా తారోడ్డు మరి వేయటం జరుగుతుంది.
మరి పైకి పెట్టుకో, నేను చూసుకోవద్దు, పైకి ఈ సెల్లులు ముఖ్యమైనవి మాకు.
మన మున్సిపల్ కమిషనర్ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మనోహర్ నాయుడు గారి మేయర్ గారి ఆధ్వర్యంలో, మరి అదే కార్పొరేటరు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి దీనికోసం బాగా శ్రమ పడ్డారు. కమిషనర్ గారు రిస్క్ తీసుకున్నారు. ఒకసారి నగర మేయర్ గారికి, కమిషనర్ గారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ ఉన్నా.
కొద్ది వెనకరాను,
గుంటూరు నగరంలో మనం మన చిరకాల వాంఛ ఇక్కడ నందివెలుగు రోడ్ కానివ్వండి, లేదంటే ఆటోనగర్ నుంచి మణిపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర కానివ్వండి, చాలా సమస్యలు మనకి లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఈ రోడ్స్ మీద ఉన్నాయి. Highest traffic and high impact roads లో ఈ రోడ్స్ కూడా ఉన్నాయి.
ఇది కొన్ని సంవత్సరాలుగా ప్రజలు గుంటలు పడి చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పేసి దృష్టిలో ఉంచుకొని మరి సుమారు 3 కోట్ల రూపాయలతో దగ్గర దగ్గరగా 3.5 కిలోమీటర్ల మేర రెండు వైపులా మరి బీటీ రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి మరి అంచనాలు తయారు చేయడం జరిగింది.
నా ఫోన్ పక్క పక్క పెట్టా.
12 కోట్ల పైచిలుకు అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్క డివిజన్లో జరిగినాయి అని చెప్పేసి కూడా మేము చాలా గర్వంగా మేము చెప్తా ఉన్నాం. ఒక పక్క సంక్షేమ పరంగానే కాకుండా అభివృద్ధి పరంగా, ఆరోగ్యపరంగా, విద్యాపరంగా అన్ని రంగాలలో కూడా రాష్ట్ర ప్రభుత్వం పరుగులు తీస్తా ఉందనే దానికి అక్షర సత్యం, ఇది వాస్తవం అని చెప్పేసి కూడా ఈరోజు కనపడతా ఉంది. ఎందుకంటే ఈరోజు గుంటూరు నగరంలో మరి స్వచ్ఛ సర్వేక్షణ కింద థర్డ్ ర్యాంక్ రావడం కానీ, స్వచ్ఛ వాయు సర్వేక్షణ కింద మరి నేషనల్ లెవెల్లో ర్యాంక్ రావడం కానీ, వీటన్నిటిని బట్టి చూస్తే గుంటూరు నగరం అభివృద్ధి విషయంలో ముందున్నది అని చెప్పేసి కూడా మేము చాలా గర్వంగా మేము చెప్తా ఉన్నాం.
అందరు పూలు ఇవ్వండి, అందరు పూలు ఇవ్వండి, అందరు పూలు తీసుకోండి. 3 అనగానే వేస్తారండి మొత్తం 1 2 3 అనగానే, ఇప్పుడే కాదు 1 2 3 అనగానే.